Divine Sign, దైవ సంకేతం. మంగళవారం, జూలై 15, 2025. దేవుని నుండి ఒక సూచన. ఆదికాండము 6:8. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. ఈనాటి దైవాంశము కృప పొందిన వాడాయెను. ఆదికాండము 7:1. ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. యెహోవా దృష్టికి కృప పొందిన వారిలో మొట్టమొదటి వ్యక్తి నోవహు. దేవునికి నచ్చిన విధంగా నోవహు జీవించాడు. అందువలన దేవుడు నోవహును, అతని కుటుంబాన్ని జల ప్రళయము నుండి రక్షించాడు. ఆదికాండము 6:9లో నోవహు నీతిపరుడు అని, తన తరములో నిందారహితుడని, దేవునితో నడిచినవాడు అని వ్రాయబడింది. హెబ్రీ 11:7లో నోవహు విశ్వాసం గలవాడని వ్రాయబడి ఉంది. విశ్వాసము గలవాడై అంతకు మునుపు ఎన్నడూ చూడని వర్షము కురుస్తుందని దేవుడు హెచ్చరించగానే నమ్మాడు. భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేశాడు. అందువలన అతడు విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడయ్యాడు. లోకము అతని మాటలు నమ్మక హేళన చేసినప్పుడు అతడు చేసిన కార్యము ద్వారా లోకము మీద నేరస్థాపన చేసిన వాడయ్యాడు. రోమా 3:24 ప్రకారము ఎవరైతే దేవుని కృప పొందగోరుదురో వారందరూ కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఏ యోగ్యత లేని మనకు దేవుని నుండి వచ్చిన బహుమతే ఆయన కృప. అయితే మనం మంచి పనులు చేస్తూ ఆయన మార్గంలో నడవడం అవసరం. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు 15:1-2. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. దేవుడు మనల దీవించి తన కృప పొందుటకు, నీతిమంతులమై జీవించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ఎదుట నీతిమంతులమై నీ కృప నొందుటకు మాకు సహాయము చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.